Hi, welcome back RR vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కర్ణాటకలోని మూకాంబికా దేవి టెంపుల్కి అయితే మా వారైతే వెళ్ళారండి. అక్కడ స్పెషల్ ప్రోగ్రామ్ అయితే ఇవ్వడానికి మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు అయితే స్పెషల్గా అక్కడికైతే ఇన్వైట్ చేశారండి. అమ్మవారికి అయితే వజ్రాల కిరీటం అయితే చేపించారండి ఇళయరాజా గారు. ఆ ప్రోగ్రానికి అయితే మా వారైతే వెళ్ళారండి. ఇది ఉడిపిలోని మూకాంబికా దేవి టెంపుల్కి అయితే అక్కడికి వెళ్ళే దారండి. చాలా అందంగా కొండల నడుమనైతే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుందని మా వారైతే చెప్పారు. అక్కడికి వెళ్ళే దారిలో అయితే ఈ వీడియో అయితే తీశారండి. చూడండి, ప్రకృతి అయితే ఎంత అందంగా ఉందో. ఇదిగోండి, ఇక్కడ నుంచి అమ్మవారికి గుడికి అయితే వెళ్ళాలి. ఇది మా వారికి ఇచ్చిన హోటల్ రూమ్ అండి. ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ అయితే దగ్గరే, నడుచుకుంటూ వెళ్ళొచ్చు ఒక 10 నిమిషాల్లో. ఇది మా వారికి ఇచ్చిన హోటల్ రూమ్ అయితే చాలా బాగా చూసుకున్నారు. వ్యూ అయితే చాలా అందంగా ఉందండి. హోటల్ రూమ్ దగ్గర నుంచి పచ్చని కొండల నడుమున పచ్చటి వాతావరణంలో అయితే చాలా బాగుంది వాతావరణం. ఇదేనండి అమ్మవారి టెంపుల్ అయితే. ఇక్కడ సరస్వతీదేవి కూడా మండపం ఉంటుందండి. ఇక్కడ చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం అయితే చేయించుకుంటారంట. చాలా బాగా చదువు అనేది వచ్చిద్దంటండి. ఇక్కడ అమ్మవారు అయితే లింగ రూపంలో అయితే ఉంటుందండి. ఇక్కడ స్తంభానికి అయితే దీపాలు అయితే సాయంత్రం పూట అన్నీ వెలిగించి చాలా అందంగా ఉంటుందండి గుడి అయితే. ఇక్కడ శివుడు అమ్మవారు లింగ రూపంలో అయితే ఉంటారండి. మా వారు అక్కడి నుంచి తీసుకొచ్చిన ఫోటో నేను లాస్ట్లో అయితే యాడ్ చేశాను, ఇక్కడ అమ్మవారు ఎలా ఉంటుందో అని అనేసి. మా వాళ్ళు అయితే ముందు రోజే వెళ్ళారండి. అందుకే ఇదిగోండి మా వారు చక్కగా దర్శనం అయితే చేసుకొని ముందు రోజే ఉన్నారు. ఇదిగోండి అమ్మవారికి రథము. గుడి అయితే చాలా బాగుందండి. ఇదిగోండి అమ్మ సరస్వతీదేవి అయితే దర్శించుకోవడానికి ఇక్కడ నుంచి జనాలు అయితే అలా క్యూ లైన్లో అయితే వెళ్ళాలండి.
మా వాళ్ళు అయితే దర్శనం చేసుకొని బయటకు అయితే వస్తున్నారండి. ఇదిగోండి పైన అక్కడ అద్దం అయితే నుంచి మనకి అమ్మవారు కనిపిస్తూ ఉంటారండి బయటకు వెళ్ళేటప్పుడు కూడా. మా వాళ్ళు అయితే దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు. ఇదిగోండి పైన అక్కడ ఉన్న అలాగే సేమ్ టు సేమ్ ఉంటారండి అమ్మవారు అక్కడ లోపల గర్భగుడిలో అయితే. గుడి అయితే చాలా బాగుందండి. ఇళయరాజా గారు వచ్చిన తర్వాత అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. నేను కిరీటం అయితే చూపించలేదండి. కిరీటం అయితే మా వారు ఫోటో తీశారు కానీ నేనైతే పెట్టలేదు. అంత మంచి వ్యక్తి. ఇలా ఇంతకు ముందు కూడా ఇళయరాజా గారు ఇలాగే కిరీటం చేపించారండి. ఇది రెండోసారి. రెండుసార్లు మా వారైతే ప్రోగ్రాంకి అయితే వెళ్ళారండి. అంత గొప్ప వ్యక్తితో అయితే సెల్ఫీలు అయితే తీసుకున్నారు. ఇదిగోండి అమ్మవారు సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటారు. మూకాంబికా దేవి అమ్మవారి ఆశీస్సులు అయితే మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you for watching.